Hi leaders, good morning. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఆదాయపరంగా బాగుండాలని చాలామంది ఆశిస్తుంటారు. కానీ ఒక మంచి ప్లాట్ఫామ్ దొరక్క ఇబ్బంది పడుతుంటాం. అలాంటి వారికి ఈరోజు మన సర్వశ్రీ గర్గర్ సర్వశ్రీ హర్ఘర్ సర్వశ్రీ అని నినాదంతో మేము ఈరోజు SHPL అనే కంపెనీ మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో నా పేరు గౌతమ్ రాజ్, నేను నిజామాబాద్ డిస్టిక్. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ కంపెనీతో మీరు అసోసియేట్ కావడానికి మీకు ఒక అద్భుతమైన అవకాశం అనేది ఉంది. So health and wellness sector కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ మనం ఈ హెల్త్ అండ్ వెల్నెస్ గురించి చాలా రకాలుగా మనము ట్రై చేస్తుంటాం. కానీ ఇక్కడ ఇండియాలోని the biggest platform Sarvashri అనేది మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్, కస్టమర్ ఓరియంటెడ్, ప్రతి ఇంటికి ప్రొడక్ట్ వెళ్ళే విధంగా ఇక్కడ డిజైన్ చేసింది. 2018లో కంపెనీ మే 20వ తారీఖు నాడు స్టార్ట్ అయింది. సో మీరు చూడొచ్చు, ఇక్కడ కంపెనీ ఎండి గోపాల్ కుండు గారు టాప్ 10, టాప్ 5 డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో తీసుకెళ్లే విధంగా తను అద్భుతమైన కృషి చేస్తున్నాడు. ప్రొడక్ట్ డిజైన్ కావచ్చు, క్వాలిటీ కావచ్చు, ప్రైస్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు. సో వీళ్ళతో పాటు ఒక బెస్ట్ టీం ఉంది. సో గోపాల్, ప్రశాంత్ కుండు, సుభాష్ సాహు అండ్ ప్రొఫెషనల్స్ ఉన్నారు, యంగ్స్టర్స్ ఉన్నారు అండ్ బ్యూటిఫుల్ సాఫ్ట్వేర్ డిజైన్స్ ఉన్నారు. అండ్ మీరు గమనిస్తే ఎవ్రీ సర్టిఫికేషన్ అనేది కంపెనీలో ఉంది. అన్ని రకాల సర్టిఫికేట్స్ మనకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ జిఎస్టీని ఇన్ టైం పే చేస్తున్న కంపెనీగా ఈరోజు మనకు రికార్డు ఉంది. 3 years hat trick record కొట్టాము. అండ్ కంపెనీ 5 ఏరియాస్లో మనకు ఇక్కడ కార్పొరేట్ ఆఫీసెస్ని మెయింటైన్ చేస్తుంది. మనకు బెంగళూరు కార్పొరేట్ ఆఫీస్గా ఉంటుంది. మెయిన్ హెడ్ ఆఫీస్ వచ్చేసి కలకత్తా. అండ్ ఇక్కడ చూడొచ్చు, ప్రతి ఏడాది ఇచ్చే మన డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్ కంపెనీస్ ఇచ్చే అవార్డ్స్లో మనం అన్నిట్లలో ఎలిజిబిలిటీ అనేది అయ్యాము. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా ఉన్నాయి మనకు. ట్యాబ్లెట్స్, క్యాప్సిల్స్, సిరప్స్, జ్యూసెస్, ఏదైనా ప్రతి ఒక్క ప్రోడక్ట్ని మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం. 150+ ప్రొడక్ట్స్ని. అండ్ ఆయుర్వేదిక్ సర్టిఫికేట్స్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఈరోజు చూడొచ్చు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. సో ఇది కోల్కతాలో ఉంటుంది మనకు. అండ్ మన వెల్నెస్ కేటగిరీలో మనకు 167 రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. Juices, capsules, syrups, tablets, gummies, అన్ని రకాల ప్రొడక్ట్స్ మనకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు గమనిస్తే every product result oriented. And మనకు పర్సనల్ కేర్లో కూడా మనకు 101 ప్రొడక్ట్స్ ఉన్నాయి. Hair care, skin care, body care ఇవన్నీ. అండ్ హోమ్ కేర్లో మనకు చాలా రకాల ప్రొడక్ట్స్ 30 రూపీస్ నుంచి 100 రూపీస్, 200 రూపీస్ రేంజ్లో ఉన్నాయి. అండ్ కిచెన్ కేర్ ప్రొడక్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకు రైస్ బ్రెయిన్ ఆయిల్ కావచ్చు, టీ పౌడర్ కావచ్చు. బేబీ కేర్లో కూడా మనకు చిన్న చిన్న ప్రొడక్ట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అగ్రి కేర్లో కూడా మనకు ఈరోజు రైతు భూసారాన్ని కాపాడుకోవడానికి, భూమిలో ఉన్న మిత్రాలను కాపాడుకోవడానికి, పంట దిగుబడి పెంపొందించుకోవడానికి, భూమిలోని మొక్కలు బలంగా వేర్లు రావడానికి, భూపోషకాలను గ్రహించడానికి ఈరోజు మన దగ్గర ఎన్నో రకాల న్యూట్రియంట్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ న్యూట్రియంట్స్. దాంతోపాటు మనకు ఆల్కలైన్ వాటర్ బాటిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకు మ్యాగ్నెటిక్ థెరపీలో మ్యాగ్నెటిక్ బాటిల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అండ్ బెడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మ్యాట్రస్. సో కంపెనీ ప్లానింగ్. సో ఈరోజు మనం change the shop, change your product, change the life అనే కాన్సెప్ట్తో వచ్చాం. సో ఇది ఫ్రీడమ్ ప్లాన్. మనకు 12 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ అనేవి మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మనకు రిజిస్ట్రేషన్ కావాలంటే ఒక పాన్ కార్డుకు ఒక ఐడి ఇస్తారు. సో ఆ పాన్ కార్డుతో మీరు ఐడిని రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత, కేవైసీ కంప్లీట్ చేసిన తర్వాత, సో మనకి ఇక్కడ 12 రకాల ఇన్కమ్స్కి మనం ఎలిజిబుల్ అవుతాము. ఈ 12 రకాల ఇన్కమ్స్ మనం తీసుకోవడానికి కంపెనీ అద్భుతమైన ప్లాన్ డిజైన్ చేసింది. 95% ఇండియాలోని బిగ్గెస్ట్ పేఅవుట్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్న కంపెనీ. సో మీరు చూడొచ్చు, బై వన్ గెట్ వన్ అనే కాన్సెప్ట్తో వచ్చిన కంపెనీ. ఎవ్రీ ప్రొడక్ట్ మన కాస్మెటిక్స్, అగ్రికల్చర్, న్యూట్రిషన్స్లో ఉన్న 280 రకాల ప్రొడక్ట్స్ మనకు బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. అండ్ ఒక example, the miracle product ఎస్పల్స్, the beautiful nutrient ప్రోడక్ట్ని మనం తీసుకోవడం ద్వారా మనకు బై వన్ గెట్ వన్లో 5000 రూపీస్ ప్రొడక్ట్ వస్తాయి. మనం రిటైల్ చేసుకోవడం ద్వారా మనకు 100% రిటైల్ ప్రాఫిట్ కూడా అందడం జరుగుతుంది. సో ఇదొక ఎందుకు ఈ విధంగా అంటే ప్రతి కస్టమర్ ఒకేసారి బిజినెస్ని బిల్డ్ చేయాలి కాబట్టి ఇది టీమ్ బిల్డింగ్కి మీకు ఉపయోగపడుతుంటుంది. అండ్ దీంతోపాటు 1000 బీవీలు, ఒక బీవీ ఈక్వల్ టు మన దగ్గర 2.5 నుంచి 3 రూపాయలు ఉంటాయి. ఒక 1000 బీవీలతో కనుక మన సిఎన్సి అంటే మన పర్సనల్ ఐడి పైన మనం పర్చేజ్ చేసినా సేల్ చేసినా కూడా 3 months, 6 months, 12 months అనే రేషియోతోని మనకు 1500, 5000, 15,000 ప్రొడక్ట్ అనేది ఫ్రీ అందడం జరుగుతుంది. అంటే 3 నెలలు సిఎన్సి చేసిన తర్వాత 4వ నెల ఈ ఓచర్ అనేది వస్తుంది. ఒకవేళ ఈ ఓచర్ క్లెయిమ్ చేయకుండా మనము 6వ నెల తీసుకుందాం అనుకుంటే 5000 ఓచర్ వస్తుంది. లేదు మనము ఏడాది ఈ ఓచర్ తీసుకోవాలనుకుంటే డైరెక్ట్ 15,000 రూపీస్ ప్రొడక్ట్స్ వస్తాయి. సో ఇక్కడ మనకు 2 leg generation plan 500 బీవీతో కంపెనీలు యాక్టివేషన్ చేసుకోవచ్చు. బై వన్ గెట్ వన్ ఉంటుంది. 2 డైరెక్ట్ కంపల్సరీ ఇద్దరిని లైఫ్లో ఒకసారి మనం యాక్టివేషన్ చేయాల్సి ఉంటుంది. 3000 బీవీ 3000 బీవీకి ఒక జత ఇస్తారు. ఎవ్రీ బీవీ మ్యాచింగ్ ఉంటుంది. 10% మ్యాచింగ్ ఇన్కమ్ ఇస్తారు. దాంట్లో భాగంగా మనకు 500 బీవీతో యాక్టివేట్ అయితే వీక్లీ 1,25,000 వరకు మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. అదేవిధంగా మనం మంత్లీ యాక్టివేషన్లో, వీక్లీ యాక్టివేషన్లో 9000 బీవీతో తీసుకుంటే మనం 12,50,000 వరకు తీసుకోవచ్చు. సో ఏ టీమ్ బీ టీంలో రైట్ లెఫ్ట్ ఉంటుంది. వీక్లీ పేఅవుట్ 7, 14, 21, 31 క్లోజింగ్ ఉంటుంది. సో ప్రతి బీవీ మ్యాచింగ్ మనకు 3000 బీవీ దగ్గర ఒక జత 10% 300 రూపాయలు మనకు అకౌంట్లో వస్తాయి. దాంతో 6,000, 9,000, 12,000, 15,000, 18,000, 21 ఈ విధంగా మనకు 3-3 థౌసండ్ మ్యాచింగ్ ఇస్తుంది. రైట్ లెఫ్ట్లో మిస్ అయిన బీవీ లైఫ్ టైం మన క్యారీ ఫార్వర్డ్ ఉంటుంది. క్యారీ ఫార్వర్డ్ చేస్తున్న అద్భుతమైన మల్టీ యూనిలో మన 2 లెగ్ ప్లాన్లో ఉన్న కంపెనీ ఓన్లీ SHPL మాత్రమే. అండ్ డైరెక్ట్ స్పాన్సర్షిప్ మనం చేసిన వాళ్ళు ప్రతి వీక్ సంపాదించిన డబ్బు మీద మనకు 10% అనేది రావడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ మనకు ఒక అచీవ్మెంట్ బోనస్ అనేది ఇస్తున్నారు. 15,000 బీవీకి, 30,000 బీవీకి, 50,000 బీవీకి ఈ విధమైన అచీవ్మెంట్ బోనస్లు అనేది ఇస్తున్నారు. ఇది మంత్లీ బోనస్ కింద ఇస్తారు. ఈ చూడొచ్చు 75,000, 15,60,000, 2,50,000. సో ఇక్కడ మీరు గమనిస్తే 15,000 బీవీలకు, 30,000 బీవీలకు, 50,000 బీవీలకు, 75,000 బీవీలకు, 1,50,000 బీవీలకు మనకు 5%, 6%, 9% సిల్వర్, గోల్డ్ ఈ విధమైన బోనస్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ ఓన్లీ మనం 2.5 లక్షల బీవీ దగ్గర మాత్రమే డ్రీమ్ హౌస్ బోనస్ మాత్రమే మనము సెల్ బీవీ పెట్టుకుంటాం. దాంతోపాటు మనకి ఇక్కడ ఒక రాయల్టీ ఇస్తున్నారు 2.5 లక్షల బీవీలు చేసుకున్నందుకు. ఈ రాయల్టీలో మనకి ఎక్స్ట్రాగా 6,000 నుంచి 15,000 వరకు మనకు రాయల్టీ బోనస్ వస్తుంది. సూపర్ పర్ఫార్మెన్స్ బోనస్ కింద 25 లక్షల బీవీలకు కూడా మనకు డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇంకో బ్యూటిఫుల్ ఏంటంటే SHPL ranks అన్నీ ఇప్పటివరకు మనం చేసిన బిజినెస్ ప్రతిదీ కుములేటివ్లో ఉంటుంది. ఈ కుములేటివ్ బిజినెస్ ద్వారా మనకు 75,000 బీవీలకు మనకు డైమండ్ అచీవర్ అంటారు. ఇది అఫీషియల్ ర్యాంక్, లైఫ్ టైం ఉంటుంది. కంపెనీ కిట్స్ వస్తాయి. అండ్ 1.5 లక్షల బీవీలకు మనకు ఎగ్జిక్యూటివ్ డైమండ్ అంటారు. ఇది కూడా లైఫ్ టైం సూపర్ కిట్స్ వస్తాయి. అండ్ రాయల్టీ LTP programmes ఉంటాయి. 3,75,000 బీవీకి క్రౌన్ డైమండ్ అంటున్నారు. బ్రాండెడ్ ఫోను 7.5 లక్షల బీవీలకు మనకి ఇక్కడ ఎగ్జిక్యూటివ్ క్రౌన్ డైమండ్ అంటారు. Branded LED TV, crown ambassador 12.5 లక్షల బీవీలకు ట్యాబ్, 20 లక్షల బీవీలకు Thailand trip with cash, double crown ambassador అంటారు. అండ్ 50 కోట్ల బీవీలకు ట్రిపుల్ క్రౌన్ అంబాసిడర్ అంటారు, 4 nights 5 days. And మరియు ఇక్కడ మీరు గమనిస్తే 1,20,00,000 బీవీలకు universal crown ambassador cruise trip with cash 2.5 లక్షలు. అండ్ 2.5 కోట్ల బీవీలకు double universal crown director Switzerland tour ఉంది, 5 లక్షల రూపాయల క్యాష్ ఉంది. అండ్ మీరు చూడొచ్చు 5 కోట్ల బీవీలకు ప్రెసిడెన్షియల్ క్లబ్ డైరెక్టర్ 12.5 లక్షల క్యాష్ ఇన్స్టాంట్ ఉంది. అండ్ ఇక్కడ 10 కోట్ల బీవీలకు ఆస్ట్రేలియా ట్రిప్ ఉంది, 25 లక్షల రూపాయల ఇన్స్టాంట్ క్యాష్ మనకు పే అవుట్లో వస్తుంది. అదే నెలలో ఇస్తారు మనం అచీవ్మెంట్ కాగానే. దాంతోపాటు 20 కోట్ల బీవీలకు మనకు ఒక ర్యాంక్ ఇస్తున్నారు, 50 కోట్ల బీవీలకు ఇస్తున్నారు. ఈ విధంగా మనకు ప్రతి ఒక్క బీవీ కుములేటివ్లో అంటే లైఫ్ టైం మనకు కుములేట్ అయ్యే విధంగా కంపెనీ ప్లాన్ డిజైన్ చేసింది. సో చూడొచ్చు 50 కోట్ల బీవీ 1,20,00,000. ఈ విధంగా మనకు లగ్జరీ ఫ్లాట్ బోనస్ 100 కోట్ల బీవీల వరకు మనకు 2.5 కోట్లు, టోటల్ 5 కోట్ల రూపాయలు మన కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. RTP అన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి దీంట్లో. So thank you leaders, thank you so much. So ఈ వీడియో వాచ్ చేసినందుకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింది కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you leaders.